ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, తొందరపడి నెట్టివేయకు. ఆగస్టు మూడు అనగా రేపు నీ జీవితంలో కనీ విని ఎరగనటువంటి ఒక ఊహించినటువంటి శుభవార్తను వినబోతున్నావు. నువ్వు ఎంతగానో దూరమైందని బాధపడుతున్నటువంటి ఆ బంధం తప్పకుండా దగ్గర కాబోతుంది. మరి నిన్ను అర్థం చేసుకోలేనటువంటి ఆ బంధం ఎలా దగ్గర కాబోతుంది, నీ కాళ్ళ దగ్గరకు ఎలా వస్తుంది అనేటువంటి పూర్తి విషయాన్ని మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే వింటేనే మేము ఏం చెప్తున్నా మీకు క్లియర్గా అర్థమవుతుందండి. బాబాగారి సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి కష్టాలు సమస్యలు నా కామెంట్ అయితే రాయండి. నేను గుడికి వెళ్తే ప్రేరిత చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని ఉంటారు కదా, కొంతమంది ప్రయోజనం పొందింటారు, చాలామంది ప్రయోజనం పొందక బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి జరిగిందండి. నిజంగా చెప్తున్నా, చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జ్యోతిష్యం చెప్తారు గురువు గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒకసారి గురువుగారికి ఫోన్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా మీకు ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్తారండి. మీ ముఖం కానీ, ఫోటో కానీ, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేసినా చాలన్నమాట. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు కానీ, అత్తకోడల మధ్య మనస్పర్ధలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, అప్పుల బాధలు కానీ, ఉద్యోగం రాకపోవడం కానీ, ఇలా అనారోగ్య సమస్యలు కానీ, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదండి. వాటికి తప్పకుండా పరిష్కారం అయితే మీకు చూపబడుతుందండి. స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చెప్తారు గురూజీ లక్ష్మణ్ రాజు గారు. నమ్మకంతో ఒకసారి తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. ఫోన్ చేయండి, మీకు సమస్యలన్నీ చెప్పుకోండి. పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం తప్పకుండా చెప్తారండి. నేను కూడా చిన్న చిన్న సమస్యలుంటే ఈ గురువు గారిని కాంటాక్ట్ అవుతూ ఉంటాను. నాకంతా కూడా మంచి జరిగిందండి. తప్పకుండా మీకు సమస్యలుంటే గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఆగస్టు మూడు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు నీ జీవితాన్ని మారుస్తుంది. తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించి చూడు. చిన్న బంధాన్ని కోల్పోయామనే బాధతో నిద్రలేని రాత్రులు గడిపావు కదమ్మా. కానీ ఈరోజు ఆ బంధమే నీకు తిరిగి సంతోషాన్ని తీసుకురానుంది. దూరమైన బంధం దగ్గర కాబోతుంది. ఈరోజు ఒక మాయమైన రోజు కాదు. ఒక్కొక్కసారి జీవితంలో కొన్ని రోజులే ఎంతో ప్రత్యేకంగా మారతాయి కదా. ఈరోజు కూడా అలాంటిదే అన్నమాట. ఈరోజు నీ పేరు మీద తప్పకుండా ఒక శుభవార్త అనేది కూడా రాయబడి ఉంది. నీ చేతుల్లో ఎప్పుడు కూడా ఈ బాబా చేయి ఉంటుందని గుర్తుపెట్టుకో. ఆ బంధం ఏమైనా కావచ్చు, మీ జీవిత భాగస్వామి అయి ఉండవచ్చు, లేకపోతే స్నేహితుడు అయి ఉండవచ్చు, అక్క చెల్లెలు అయి ఉండవచ్చు, లేదా ఒక మంచి స్నేహితురాలు అయి ఉండవచ్చు. మీ హృదయంలో ఒక కోణాన్ని పట్టుకొని ఉన్న ఆ సంబంధం అనేది తిరిగి మీ జీవితంలోకి తప్పకుండా వస్తుందన్నమాట. రేపటి రోజు సోమవారం, శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. నీ ఇంట్లో తప్పకుండా దీపాన్ని వెలిగించు. షిరిడి బాబా ముందు చిన్న నెయ్యి దీపాన్ని తప్పకుండా వెలిగించు. అది వెలిగిన సమయం నుంచే నీ బంధం తప్పకుండా మారుతుంది. నీ మనసులో మాటలు అర్థమవుతాయి. నీ మౌనం తప్పకుండా ఆ బంధానికి వినిపిస్తుంది. నీ కన్నీరు స్పందన అవుతుంది. ఒక అర్థం లేని దూరం ఇప్పుడు ప్రేమగా దగ్గరవుతుంది. తప్పకుండా ఈరోజు ఉదయం నుంచి నీవు కొన్ని ప్రత్యేకమైన సంకేతాలను గమనిస్తావు. అది మొదటగా మీకు ఒక తెల్ల పావురం కనిపించవచ్చు. ఊహించని ఫోన్ ద్వారా మీకు తప్పకుండా ఒక ఫోన్ అనేది ఒక ఫోన్ కాల్ అనేది తప్పకుండా వస్తుంది. ఒక మెసేజ్ రీడింగ్, నేను ఇప్పటికే నిన్నే గుర్తు చేసుకుంటున్నాను అనేటువంటి ఒక మెసేజ్ తప్పకుండా వస్తుంది. ఈ సంకేతాలు సాయిబాబా నీకు అందించే వరాల మొదలు అని గుర్తుపెట్టుకో. నేను నిన్ను ఎప్పుడు కూడా వదలలేనమ్మా. నీ నోట మాట రాకున్నా నీ మనసు నాకు వినిపిస్తుంది. నీ భవిష్యత్ కోసం నేను స్వరం సిద్ధం చేస్తున్నాను. ఈరోజు నీకో శుభవార్త. నీ మధురమైన బంధం మళ్ళీ పునర్నిర్మితమవుతుందని గుర్తుపెట్టుకో. ఎప్పుడు నీ ఇంట్లో మాటలు మోగలేదు. వద్దంటే అనుమానం, దగ్గరైతే అపార్థం. కానీ ఇప్పుడు బాబా దయతో ఒక్క ఊపిరితో కుటుంబం మారిపోతుంది. ఒక చిన్న కథ చెప్తాను, తప్పకుండా ఆలకించు. ఒక గృహిణి, ఆమె పేరు అంజలి. తన భర్తతో గొడవలు పడుతూ అత్తగారిని అణిచివేతలతో ఏడుస్తూనే జీవించేది. ఒకరోజు ఆమె బాబా ముందు నిలబడి ఏడుస్తూ ఇలా అడిగింది, బాబా, ఒక అర్థం వచ్చేలా బంధాలను మార్చు. నాకు జీవితం కావాలి, నాకు నా జీవితం కావాలి. ఆమె కన్నీటికి ప్రతిఫలంగా ఆ అత్తమామలు, భర్త ఆమెను అర్థం చేసుకుని ఇంట్లో సంతోషంగా సంతోషం అనేది మొదలైంది. ఆ రోజు ఏదో ఒక సోమవారం. నీవు ఈరోజు బాబా పాదాల చుట్టూ తిరుగుతున్నట్లుగా ఊహించుకో. నీ చేతిలో ఒక దీపం, నీ హృదయంలో ఒక కోరిక, నీ నోటి మీద ఒక మాట, బాబా నా బంధాలు తిరిగి దగ్గరవ్వాలి అని వేడుకో. బాబా చూస్తున్నారు, నీ దురదృష్టాన్ని దాటేస్తున్నారు, నీ ఒంటరితనాన్ని తొలగిస్తున్నారు, నీ బంధాన్ని ప్రేమతో నింపుతున్నారని గుర్తుపెట్టుకో. ఈ ఈరోజు రాత్రి నిద్రపోతే ఉదయం ఒక కొత్త శుభవార్తతో లేస్తావు. ముందు ఏమి జరుగుతుంది అని మర్చిపో. బాబా నీ జీవితంలో సంతోషాన్ని పునరుద్ధరిస్తున్నారు. నీ బంధాలు మారుతాయి, నీ కుటుంబం చల్లబడుతుంది, నీ హృదయం ఎప్పుడు కూడా సంతోషంగా మారుతుందని గుర్తుపెట్టుకో. ఈరోజు నీ జీవితాన్ని తాకే ఒక ప్రత్యేకమైన శుభవార్త కోసం సిద్ధంగా ఉండమ్మా. నేను నీ పక్కనున్నాను. నీ కన్నీళ్లకు సాక్షిగా ఒక అద్భుతం రాసేస్తాను. ఈరోజు నీకు నిజంగా శుభవార్త వస్తే తప్పకుండా నువ్వు నన్ను గుర్తుపెట్టుకుంటావు కదా? తప్పకుండా నన్ను గుర్తు చేసుకుంటావు. బాబా, మీరు చెప్పినది నిజము. అసలు నేను ఇలా అడగగానే నాకు ఒక మంచి శుభవార్తను తప్పకుండా వినిపించారు అని. ఆ బంధం ఇప్పుడు నీ కోసం మారబోతుంది. నిన్ను అర్థం చేసుకొని తిరిగి వస్తుంది. నీ కళ్ళు చెమర్చిన ప్రతిరోజు నాకు తెలుసు. నీ మనసు లోపల ఒంటరితనం ఎంత తక్కువలో తట్టుకోలేనిదో నాకు తెలుసు. ఆ బంధం నిన్ను పూర్తిగా అర్థం చేసుకోలేదు. నీ ప్రేమను, నీ శ్రద్ధను గుర్తించలేదని కదా బాధపడుతున్నావు. ఎన్నిసార్లు అడిగావు, ఎంతగా ప్రేమించాను, ఎందుకు అర్థం చేసుకోలేదు అని. నీవు తినకుండా వేచి చూశావు, సంపాదించకుండా ఇచ్చేశావు. కానీ ఎదుటి వారికి అది బాధ్యతగా కనిపించలేదు. ఆ బాధతో అర్ధరాత్రి దాకా ఏడ్చావు. బాధల మధ్య బంధాన్ని నమ్మి ముందుకు నడిచావు. నీ భరోసా నేను మాత్రమే అన్నది నీకు తెలుసు. అందుకే ఈరోజు నిన్ను నాలో ఓ మాట వినిపించాల్సింది. అమ్మా, ఇప్పుడు ఆ బంధమే మారబోతుంది. ఇప్పుడు ఆ బంధమే నీకోసం తిరిగి వస్తుంది. ఇప్పుడు ఆ బంధమే నీ మనసును అర్థం చేసుకోబోతుంది. బంధం మారిపోతుందంటే నమ్మలేకపోతున్నావు కదూ? ఆ వ్యక్తి ప్రేమించాల్సిన వ్యక్తి, లేకపోతే గుండెల్లో గాయం అయిపోయాడు. నీవు ఏడ్చిన ప్రతిరోజు ఆ పక్కవాడు ఏదో కోణంలో ఒంటరిగా భావించాడు. నీవు చెప్పిన మాటలు గుర్తొస్తున్నాయి అతనికి. నీవు పంపిన మెసేజ్లు తిరిగి చదువుతున్నాడు. నీవు దాచిన బొమ్మలు చూస్తున్నాడు. ఇది నీవు ఊహించని పునఃసంధానం. ఇది నీ ఆశలకి నా సమాధానం. ఇది నీ బంధానికి నా బహుమానం. ఒక భక్తురాలి నిజ జీవిత కథ ఇది. తప్పకుండా విని ఆలకించు. ఒక భక్తురాలు, ఆమె పేరు లత, తన భర్తతో విభేదాల వల్ల విడిపోయింది. ఆమె ఏడవడం, ప్రార్థించడం, దేవుడిని నిలదీయడం అన్నీ బాబా ముందే. ఒకరోజు గురువారం ఆమె షిరిడీకి వెళ్ళింది. బాబా గుడిలో కూర్చొని కళ్ళెత్తకుండానే ఇలా అడిగింది, బాబా, నా బంధం నాకు శిక్ష అయింది. ఆయన నన్ను అర్థం చేసుకోలేకపోయారు. నిజం చెప్పినా నమ్మలేకపోయారు. ఇప్పటికైనా మళ్ళీ తిరిగి రానివ్వు అని. బాబా మౌనంగా నవ్వారన్నమాట. ఏడు రోజుల తర్వాత ఆ భర్త స్వయంగా వచ్చి ఆమె కాళ్ళ దగ్గర క్షమాపణ కోరాడు. అంతేకాదు, బాబా గుడిలోనే రెండోసారి వివాహంగా తలంపుల మధ్యగా బంధాన్ని తిరిగి ప్రారంభించారు. ఈరోజు నీకు కనిపించనంత దూరంగా ఉన్నటువంటి ఆ బంధం నిన్ను చేరడానికి ప్రయత్నిస్తోంది. ఆయన నీ మాటలు గుర్తు చేసుకుంటున్నారు. ఆమె నీ ప్రేమను మిస్ అవుతున్నట్లు అనిపిస్తుంది. ఆ స్నేహితుడు నీ మెసేజ్ రాక తిరిగి చూస్తున్నాడు. అమ్మా, నీవు ఇంతకాలం బాధపడినంత సమయానికే ఇప్పుడు సంతోషంగా జీవించబోతున్నావని చెప్తున్నాను. నీ కోరిక ఆలస్యమైంది కానీ తప్పుడు కాలేదు. నీ ఆశ డైవర్ట్ అయింది కానీ నాశనం కాలేదు. నీ ప్రేమ తాలిగడ దాటింది కానీ శాశ్వతంగా పోలేదు. నేను బాబా, నీ జీవిత బంధాలను వారధిని. బాబా చూపించే మార్గాలు నెమ్మదిగా మలుపులు తిరుగుతాయి, కానీ చివరికి మనసు బరువు తగ్గే చోటికి చేరుకుంటుంది, తీసుకెళ్తాయన్నమాట. నీవు ఈ సందేశం వింటున్నప్పటి నుంచే నీ జీవిత బంధాలు కొత్త వైపు మలు మలుపు తిరగబోతున్నాయి, తిరుగుతున్నాయి కూడా. ఇంకా కొన్ని గంటల్లో ఒక ఆశ్చర్యకరమైన మెసేజ్, ఓ అలసిన వాణి, ఓ స్నేహపూర్వకపు చూపు, అవి తప్పకుండా వస్తాయి. ఇప్పుడు గుర్తుపెట్టుకో, ఈ బంధం నన్ను అర్థం చేసుకోలేకపోయింది, కానీ ఇప్పుడు బాబా దయతో మారింది అని గుర్తుపెట్టుకో. ఇది నీ ప్రేమ, ఇది నమ్మకం, ఇది బంధం. ఇవి నీవు పోగొట్టుకునేది కాదు, ఇవి బాబా నీ కోసం నిలుపుకున్నవి అని గుర్తుపెట్టుకో. ఈ రోజు నుంచి నీ జీవితంలో ప్రేమే తిరిగి వస్తుంది. అర్థం లేని మౌనం, బాధల పూటలు ముగుస్తాయి. నీ బంధం నీ పక్కన నిలబడుతుంది. సంతోషంగా, ప్రశాంతంగా ఆలకించి చూడు. తప్పకుండా నీ జీవితం ఇంకా ఇంకా ఆనందంగా ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటుందని గుర్తుపెట్టుకో. ఎవరూ లేరని ఎప్పుడు కూడా బాధపడొద్దు. ఈ సాయి నీకు తోడుగా ఉన్నాడని గుర్తుపెట్టుకో. ఒంటరివని దిగులు చెందొద్దు. ఈ బాబా నీకు ఎల్లవేళలా సహాయంగా అన్ని పనులను నీకు తోడుగా నిలబడి చేస్తున్నాడని గుర్తుపెట్టుకో. జీవితంలో అన్ని పగటి కలలు మాత్రం ఎప్పుడు కనొద్దు. నీకు నిజంగా నాపై నమ్మకం ఉంటే పూర్తిగా నన్ను నమ్ము. ఇదిగో ఆ బంధం నిన్ను అర్థం చేసుకోలేదని ఎంతో బాధపడుతున్నావు కదూ, కానీ ఇప్పటి నుంచి ఆ బంధమే సంతోషంగా నీ జీవితంలోకి తిరిగి వస్తుంది అనే భావనపై తప్పకుండా నువ్వు మనసును అలవర్చుకొని మనసులో ఎప్పుడు పెట్టుకొని ఉండు. ఓ మర్మమైన నిశ్శబ్దంలో ఓ రోజు అనుకోకుండా ఒక ఫోన్ మోగుతుంది. తప్పకుండా నీవు ఎంత ప్రేమించావో నాకు ఇప్పుడే అర్థమైంది. నిన్ను నష్టపోయిన తర్వాత తెలుసుకున్నాను నీ శాంతమే నా ఆనందమని. ఇది కల కాదు, ఇది సాయిబాబా రాసిన నీకు పంపినటువంటి ఒక సందేశమని భావించు. నీవు ప్రేమించిన బంధాన్ని ఎప్పటికీ కూడా వదిలేయద్దమ్మా. నీ మనసు సత్యంగా ఉన్నంత వరకు నా ఆశీర్వాదం నీ వెంటే ఉంటుంది. ఆ బంధం తప్పకుండా నీకోసం తిరిగి వస్తుందని గుర్తుపెట్టుకో. మీరు వెనకపడినా వాళ్ళే ముందుకి వస్తారు. మీరు మౌనంగా ఉన్నా వాళ్ళే మాటలు మొదలు పెడతారు. ఒక చిన్న అమ్మాయి, ఒక ఆమె పేరు మేఘన. ఇప్పుడు నేను ఒక చిన్న కథ చెప్తాను, శ్రద్ధగా ఆలకించు. ఒక చిన్న అమ్మాయి పేరు మేఘన. స్నేహితురాలు అర్థం చేసుకోకుండా వదిలివేసింది. సంవత్సరం కాలం దాటినా ఆమె బాధ తగ్గలేదు. రోజూ సాయిబాబా ఫోటో ముందు ఇలా అడిగేది, బాబా నేను ఎవరినీ ద్వేషించలేదే, కానీ ఎందుకు నన్నే అర్థం చేసుకోలేకపోతున్నారందరూ? ఒకరోజు ఆమెకు మెసేజ్ వచ్చింది, నువ్వు నన్ను వదిలిపెట్టలేదు కదా, క్షమించు, నీవే నిజమైన స్నేహితురాలు అని. తప్పకుండా మీ జీవితంలో కూడా ఏదో ఒక రోజు అద్భుతం తప్పకుండా జరుగుతుందని గుర్తుపెట్టుకో. ఈ ప్రపంచంలో మన భావోద్వేగాలను ఎవరూ పట్టించుకోలేనప్పుడు సాయిబాబా మాత్రం మౌనంగా మన కోసం పనిచేస్తున్నారని గుర్తుపెట్టుకో. ఈ రోజు రాత్రి నిద్రించే ముందు బాబా పాదాలను తాకి ఇలా చెప్తారా? బాబా, నన్ను అర్థం చేసుకోని వాళ్ళను, నన్ను మరిచిన వాళ్ళను, నాకొచ్చిన బాధలను నీకు అప్పచెప్తున్నా. ఇప్పటి నుంచి ఓ శుభవార్త కోసం ఎదురు చూస్తున్నా అని ఇలా ప్రార్థించండి. ఈ ప్రార్థన విన్నాడంటే సాయిబాబా ఓ మార్పుకు తప్పకుండా మీకు తీసుకొని వస్తారు.
భవిష్యత్ బంధాలకు పునాది ఇదే. తప్పకుండా విను. ఇప్పటి నుంచి నీ మాట వినేది ఒకే ఒక్కరు, అది బాబా. నీ జీవితాన్ని మార్చేది కూడా ఒకే ఒక్కరు, అది కూడా మీ బాబానేని గుర్తుపెట్టుకో. నీ బంధాన్ని బంధించేది కూడా ఒక్కరే, అది బాబానే. అందుకే అమ్మా, భయపడకు, ఇంకా బాధపడకు, ఇంకా ఏడవకు. నిన్ను అర్థం చేసుకోని బంధం ఇప్పుడు మారుతుందని గుర్తుపెట్టుకో. నిన్ను గమనించని మనిషి ఇప్పుడు గుర్తు పెడతాడు. నిన్ను గెలిపించేది నీ గుండె కాదు, నీ విశ్వాసం. బాబా పైన తప్పకుండా ఉంచు. ఈరోజు ఈ క్షణం ఓ మార్పు తప్పకుండా, ఓ మారు మలుపు. బంధాలు మళ్ళీ పుట్టే క్షణం, బాబాగారి ఆశీర్వాదంతో బంధాలు మిగిలి స్థిరంగా మారే క్షణం. నీవు మిగిలిన వారి జీవితాలకి వెలుగై మారబోతున్నావమ్మా. అర్థం కాని ప్రేమకు ఇప్పుడు సత్యం తాకుతుందని గుర్తుపెట్టుకో. ఈరోజు ఒక అద్భుతమైన తిరిగి చేరికకు ప్రారంభమవుతుంది. నువ్వు ఎప్పుడు ఇలా బాధపడుతూ ఉంటావు కదా బాబా, నేను ఒంటరిగా బ్రతుకుతున్నాను, ఎవరు నన్ను అర్థం చేసుకోలేకపోతున్నారు, నాకంటూ ఒక వ్యక్తి ఉండాలని నేను కోరుకుంటున్నాను, కానీ నువ్వు ఇచ్చింది ఏంటి? బాధ, అవమానం, ఒంటరితనం. ఇవి ఒక్కో మాట కాదు బాబా, ఒక్కో కన్నీటి బిందువు, ఒక్క మోక్షాన్ని ఆశించే మొరుగుపాటు. బాబా, ఒక్క మంచి బంధం కావాలన్న కోరికే తప్పయిందా? నీ ముందు నా చేయి చాపి అడిగితే నన్ను తొక్కే బంధాన్ని ఎందుకిచ్చావు? నేను చెప్తున్నటువంటి సమాధానాన్ని శ్రద్ధగా ఆలకించమ్మా. నీవు అడిగింది బంధం, కానీ నేను రాసింది ఒక మార్గం. నీవు కోరింది తోడు, కానీ నేను నీలో నేర్పించిన నువ్వే నీకు తోడవడం. నీ జీవితం ఒక ప్రయాణం అని గుర్తుపెట్టుకో. అందులో మళ్ళీ తిరిగి వచ్చే బంధాలు ఉంటాయి, పూర్తిగా నీది అయిపోయే వ్యక్తులు ఉంటారు. కానీ అప్పటికి నీవు నన్ను మర్చిపోకూడదు. ఒక యువతి, ఇది నిజమైన సంఘటన, ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ సంఘటన. ఒక యువతి, ఆమె పేరు ప్రీతి. తల్లిదండ్రులు ఎవరూ లేరు. వివాహం చేసుకున్న వ్యక్తి ఒక బంధాన్ని ఇవ్వలేదు, అర్థం చేసుకునే మనసు ఇవ్వలేదు. ఆమె ఏడ్చింది. షిరిడి బాబా ఫోటో ముందే ఇలా అడిగింది, నాకు ఎవరూ లేరు బాబా, నువ్వు తప్ప కా నువ్వు తప్ప నీవు కూడా ఇలా బాధల బంధాలనే ఇస్తున్నావు కదూ. నువ్వు తప్ప నేను ఎవరూ లేరని అనుకున్నా, కానీ నువ్వే నన్ను ఇలా అర్థం చేసుకోలేకపోతే ఎలా చెప్పు? ఆమె అలా బాధపడుతూ కూర్చుంది. ఆమె ఒకసారి ఎంతో బాధపడి ఒక చిన్న సూసైడ్కి కూడా ప్రయత్నించింది. అప్పుడే ఆ ఫోన్ అనేది మోగింది. ఒక చాటితనపు స్నేహితుడు ఆమెను ఆపాడు, మాట్లాడాడు. ఆ వాడు ఇప్పుడు ఆమె జీవిత భాగస్వామి అయ్యాడు. బాబా అలా ఎవరి రూపంలో వచ్చినా నీకు అవసరమైన బంధాన్ని నీ దగ్గరకు తప్పకుండా తీసుకువస్తాడని గుర్తుపెట్టుకో. కానీ ముందుగా నీ ఒంటరితనాన్ని తీర్చేది నీ ధైర్యమే అని గుర్తుపెట్టుకో. నీకు తోడు కావాల్సిన వ్యక్తి ముందుగా నిన్ను అర్థం చేసుకో చేసుకోవాలి. నీ భక్తి లోతును అర్థం చేసుకొని బంధం నీ జీవితంలో నిలవదు. బాధల బంధం ఒక గుణపాఠం మాత్రమే. ప్రేమించే బంధం నీకు రాసిన ఒక వరమని గుర్తుపెట్టుకో. నీవు ఇప్పుడు నేనున్నానని గుర్తుపెట్టుకో. ఎవరు నిన్ను అర్థం చేసుకోలేకపోయినా నేను నీ మౌనాన్ని వినగలను, నీ కన్నీటి ఉష్ణాన్ని అనుభవించగలను. నీవు ఎప్పటికీ ఒంటరివి కాదమ్మా. నీ వెనక నేనున్నాను. నీ మాటలకు స్పందించలేకపోయినా నీ ఆత్మకు నా శబ్దం వినిపిస్తూనే ఉంటుంది.
నేను నీ బాబాని. నీ మనసు విరిగినా మునిగిపోయినా నీ శ్వాస చివరిదాకా నాకు తోడుగా ఉంటుంది. నిన్ను ఆశీర్వదించేది ఒక మంచి బంధమే. ఇప్పుడే కాదు, ఒకరోజు వస్తుంది. నీవు ఏడ్చిన దినాలన్నీ సాక్షిగా ఒక వ్యక్తి వస్తాడు. నీ కాళ్ళ దగ్గర కూర్చొని ఇలా అడుగుతాడు, నీకు దూరమైనందుకు నన్ను క్షమించు. నీ కన్నీళ్లకు విలువ ఇవ్వలేకపోయాను. నీ ప్రేమను నేను అర్థం చేసుకోలేకపోయాను. ఎంతో బాధప బాధపడ్డావు కదూ నా వల్ల, నన్ను క్షమించు అని అంటారు. ఆ రోజు బాబా ఒక చిన్న చిరునవ్వు నవ్వుతాడు. నీ జీవిత పేజీలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. నీవు ఒంటరివి కాదని గుర్తుపెట్టుకో. నీవు బలంగా ఉన్నావు. నీ ప్రార్థనలకు బాబా పాఠాలుగా మారారు. నీ కష్టాలకు బాబా అర్థాలుగా మారతారు. ఒక మంచి బంధం వచ్చేది ఆలస్యంగా ఉంటుంది, కానీ అది జీవితాంతం నిలబడుతుందని గుర్తుపెట్టుకో. నిన్ను అర్థం చేసుకునే వ్యక్తిని బాబా నీకు సిద్ధంగా చేస్తున్నారు. మీరు కూడా ఒక మంచి బంధం కోసం ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉండండి. అందరూ సంతోషంగా జీవితాన్ని గడుపుతారని నేను మీకు మాటిస్తున్నాను కదూ. నిన్ను వదిలి వెళ్ళిన బంధమే నీ కాళ్ళ దగ్గరకు తప్పకుండా వస్తుందని నువ్వు గుర్తుపెట్టుకునే తీరాలి. నీ చేతిలో ఎన్ని బిల్లు పేపర్లు ఉన్నాయో నాకు తెలుసు. నీ హృదయం లోపల ఎంత భయం ఉందో కూడా నాకు తెలుస్తుంది. ఈ జీవితం నీకు ఆర్థికంగా ఒక బరువు అయిపోయింది. కానీ ఒక నిమిషం ఆగు. నీ శ్వాస పైకి నేను బలంగా నిలబడతాను. బాబా, ఎంత వేతనం వచ్చినా నాకు సరిపోవట్లేదు. ఒకరి వద్ద తీసుకున్న అప్పు మరొకరికి అడుగుతున్నాను. బయట నవ్వుతున్నా లోపల గొంతు బిగుస్తుంది. వాళ్ళు అడిగినప్పుడు రేపిస్తా అన్న మాట నాకు పాపమైపోతుంది. నాకంటూ ఒక దారి చూపించు బాబా. నన్ను వెక్కిరించే బంధువుల మధ్య, నన్ను నమ్మకపోయే కుటుంబంలో నాకన్నా ఒక వెలుగు చూపించు. అమ్మా, నీ దారి ఇంకా ముగిసింది కాదు. ఇప్పటి వరకు నీవు కష్టపడిన ప్రతి నిమిషం నేను గణించుకున్నాను. నీ చిత్తశుద్ధి, నీ కడుపు నిండక ఆహారం పెట్టిన దయ నేను గమనించాను. అప్పు పడిన వారికి ఈ లోకంలో అవమానంగా చూస్తుంది, కానీ నేను ఒక అనుభవంగా చూస్తాను. నీ నిజాయితీకి రక్షణ ఇవ్వడం నీ బాధ్యత. నీ దౌరో దౌర్భాగ్యాన్ని తీర్చడం నా ప్రమాణం. నేను చెప్పినటువంటి ఒక భక్తుడి కథ, చిన్న కథ, శ్రద్ధగా ఆలకించు. భానుశంకర్ అనే వ్యక్తి చిన్న బట్టల దుకాణం నడిపేవాడు. ఒక సమయంలో లాక్డౌన్ వల్ల దుకాణం మూసేయాల్సి వచ్చింది. ఆయన పక్కపక్కల వాళ్ళ దగ్గర అప్పులు తీసుకున్నాడు. బ్యాంక్, ఫైనాన్స్ కంపెనీలు ఒక్కొక్కటి ఎప్పుడు కూడా బెదిరింపులు అయ్యాయి. ఒకరోజు బాబా ముందు చిటికెడు విభూతిని తలపై పెట్టుకుని ఇలా చెప్పాడు. బాబా, నాకు అసలు ధనం వద్దు, కేవలం ప్రతిష్ట కావాలి. నా పిల్లలు ఎదుట నేను ఒక పనికిరాని వాడిగా మిగలకూడదని కోరుకుంటున్నా. అక్కడి నుండి ఒక అద్భుతం జరిగింది. ఆయన దుకాణానికి ఒక ఫ్యాషన్ బ్రాండ్ పెట్టుబడి పెట్టింది. ఇప్పుడు ఆయన మిగతా వాళ్ళకు ఉద్యోగం ఇస్తున్నారు. బాబా మార్పు తీసుకురావచ్చు, కానీ మొదట నీ విశ్వాసమే మారాలని గుర్తుపెట్టుకో. నీవిప్పుడు నన్ను పిలుస్తున్న వాడివి, కానీ నన్ను అప్పుల సమయంలో గుర్తుపెట్టని వాడివి. నీ ముఖంలో దీపం వెలిగించేందుకు నేను నీ దుఃఖంలో చీకటిని తప్పకుండా తొలగిస్తున్నాను. నీ చేతికి పని వస్తుంది, నీ డబ్బుకు దిశ వస్తుంది, నీ అభిమానం మళ్ళీ పరిపూర్ణమవుతుంది. కానీ ఒకటి నమ్మమ్మ, ఆ దారి చిన్నదైనా సరే అది నీదే అవుతుందని గుర్తుపెట్టుకో.
ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు, నేనున్నాను కదా. నీ జీవితంలో దారులన్నీ మూసుకుపోయినా ఒక కిటికీ మాత్రం తప్పకుండా తెరిచి ఉంటుంది. ఆ కిటికీ నా ఆశీర్వాదపు కిటికీ. అప్పులు తీర్చాలి అనేది బాధ కాదు, అది నీ నిజాయితీకి గుర్తింపు. ఎవరు ఇవ్వనంతగా నీకు ధనం అందించడానికి నేనున్నాను. కానీ దయచేసి నువ్వెప్పుడు కూడా భయపడొద్దు. ఈరోజు ఉదయం నీకు ఒక ఆశ వస్తుంది, ఓ పరిచయం, ఓ అవకాశం. నిన్ను చూస్తే తలవంచిన వాళ్ళు రేపు నీ ముందు తలెత్తి మాట్లాడతారు. బాబా దయతో నీ అప్పులు తప్పకుండా తీరుతాయి. నీ ఆదాయం బాగుంటుంది, నీ చేతికి పని వస్తుంది, నీ మనసు ప్రశాంతమవుతుంది. నీ నీ పాదాల దగ్గర నీ బాధ ఉంచు. నీ జేబు ఖాళీ అయినా నీ గుండె భక్తితో నిండిపోవాలి. ఆ దారి నేను చూపిస్తాను. నీ భవిష్యత్ అనేది ఆశతో నింపుతాను. తప్పకుండా ఈ సందేశం మీ ఆర్థిక పరిస్థితుల్లో మీరు ఎదుర్కొంటున్న బాధలకు ఒక మార్గం చూపిస్తే తప్పకుండా మీరైతే ఒక కామెంట్ అయితే చేయండి, బాబా నాకు ఒక దారి చూపించు అని. మీరు ఇది ఉపయోగపడి ఉపయోగపడుతుందని అనిపిస్తే వీడియోని తప్పకుండా ఇంకొంతమందికి కూడా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ధైర్యాన్నిచ్చే భక్తి సందేశాల కోసం మన Sai Pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక Sai Pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే ఒక గంట సింబల్ కూడా వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు ఆల్ నోటిఫికేషన్ అనేది ఆన్ అవుతుందన్నమాట. మీ నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీ మొబైల్కి ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు బాబాగారి సందేశాన్ని మీరు అందరూ కూడా వినవచ్చు. విన్న తర్వాత ఇంకొంతమందికి షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.